Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బిడ్డ, నా గురించి నువ్వు ప్రార్థిస్తూ ఉన్నావు. ఎన్నో రోజులుగా నువ్వు అడుగుతున్న కోరిక నా ముందుంచావు, అదంతా నాకు తెలుసు. ఇప్పుడు ఆ కోరిక తీరే ఆఖరి క్షణం వచ్చేసింది. ఇది ఆఖరి ఛాన్స్ అని కూడా నీకు చెప్పుకోవచ్చు. కాబట్టి శ్రద్ధగా విను. ఈ sai మాటల్లోని అంతరార్థం అన్నీ నీకు అర్థమవుతాయి. దేనికైనా కూడా నువ్వు ఆశపడ్డవన్నీ నెరవేరాలంటే కాలం కూడా కలిసి రావాలమ్మా. ఆ కాలం కలిసి వచ్చేంత వరకు కొంచెం ఓపిక కూడా పట్టాలి. అలా కాకుండా ప్రతిదీ జరిగిపోవాలి అని ఇప్పుడే అనుకుంటే కుదరదు కదా. జరగాల్సిన సమయానికి తప్పకుండా జరుగుతుంది. ఒక చెట్టుకు ఉన్న మొగ్గ విచ్చుకుని పుష్పంగా రూపు సంచరించుకోవటానికి కొంత సమయం పడుతుంది అని నీకు తెలుసు. ఆ సమయం దాకా వేచి ఉంటేనే సుగంధాల వెదజల్లే అందమైన పుష్పం నీకు లభిస్తుంది. ఆలోగా ఎన్ని బిందెలు నీళ్లు పోసినా కోరుకున్న పుష్పం లభ్యం కాదు. కొన్ని కార్యాలు నెరవేరాలంటే కొంతకాలం నిరీక్షించాలి తల్లి. కాలం కలిసి వచ్చే వరకు ఆగాలి, ఓర్పుతో వ్యవహరించాలి. అప్పుడే అనుకున్న కార్యాలు ఆశించినట్లు జరుగుతాయి. వసంతం కోసం, వర్షం కోసం చెట్లు నిరీక్షించవు, ప్రార్థించవు, ప్రాధేయపడవు. కాలం అనుకూలించగానే వసంతాగమనంతో చెట్లు చిగురిస్తాయి. అలాగే నువ్వు కూడా నువ్వు చేయవలసిన పనిని త్రికరణ శుద్ధితో నిర్వహించాలి. ఫలితం కోసం ఎదురు చూడకూడదు. అర్థం లేని నిరీక్షణతో కాలాన్ని వృధా చేయకూడదు. నేడు జరగనిది రేపు తప్పక జరుగుతుంది అనే ఆశతో ముందుకు సాగాలే తప్పే ఇప్పుడు జరగలేదు అని కృంగిపోకూడదు. రామాయణంలో శబరి శ్రీరామ దర్శనం కోసం ఎంతో కాలం నిరీక్షించింది. రాముడు అరణ్యవాసం ఆమె పాలిట వరమైంది. ఆమె నిరీక్షణ కూడా ఫలించింది. వనవాకిటిలో రాముడికి దర్శనమైంది. ఆయనకు ఆతిథ్యం ఇచ్చే ధన్యురాలైంది శబరి. భక్త శబరిగా చరిత్రలో నిలిచిపోయింది అంటే శ్రీరాముని అరణ్యవాసమే కదా కాలం. కాబట్టి అంతవరకు కాలం కలిసిరానప్పుడు ఎదురు చూస్తూనే ఉంది శబరి. అలాగే ఎంత క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పటికీ కొందరు నిరాశ నిస్పృహలతో కుంగిపోతారు. ఆ పరిస్థితుల్లో మనిషి ఆశ్రయించవలసింది ఆశావాదాన్ని. ఆ ఆశని కొంచెం పెంచుకోవాలి. ఎన్ని ప్రతికూల పరిస్థితులు తీవ్రంగా ఉన్నప్పుడు వాటి నుంచి బయటపడటానికి పరిష్కార మార్గాలు ఆలోచించాలే తప్పితే నిరాశపడకూడదు. జీవితం మీద విరక్తి పెంచుకోకూడదు. లంకలో సీత కోసం వెతుకుతూ వాయునందుడు ఒక దశలో విసిగి విసిగి పారిపోయాడు విసిగిపోయాడు. దేహత్యాగానికి కూడా సిద్ధపడ్డాడు. ఆ క్షణంలోనే సీతమ్మ కంటపడిందన్న ఆశ ఆయన గుండెల్లో చిగిరించింది. తిరిగి ప్రయత్నాలు కొనసాగించాడు. సీతమ్మ జాడ కనపట్టి రామకార్యాన్ని పూర్తి చేశాడు హనుమంతుడు. అందుకే మనసులో ఎల్లప్పుడూ అనుకూలమైన ఆలోచనలు నిలుపుకోవాలి. అవే మనిషికి విజయానికి తీరాన్ని చేకూరుస్తాయి. బిడ్డ, కలసి కాలం కలిసి రానప్పుడు, సంకట పరిస్థితులు ఒక్కటిగా చుట్టుముట్టినప్పుడు వాటి నుంచి తప్పించుకునే ప్రయత్నాలు చేయకుండా కొందరు ఇతరులపై నిందలు మోపుతూ ఉంటారు. అలా ఎప్పుడూ నువ్వు చేయకూడదమ్మా. నిజానికి నీ యొక్క ఘనత నీ నువ్వు చేసే పనులు భావించే ఉంటుంది. నీ యొక్క పరిస్థితులకు కూడా మౌనం కా కొంత వరకు కారణమని నువ్వు తెలుసుకోవాలి. ఆ సమయాలలో సానుకూల ధోరణి, ఆశ, దృక్పథం నీ ఆలోచనలతో మార్చుకుంటే జీవితమే అద్భుతంగా మారిపోతుంది. మోడువారిన వృక్షం ఎల్లప్పుడూ అలాగే ఉండదు కదా. కొంతకాలం తర్వాత చిగురిస్తుంది, పుష్పిస్తుంది, ఫలాలనిస్తుంది. అలాగే మనిషి కూడా ఆశను అంబలంగా చేసుకొని కాలం ఎప్పటికైనా కలిసి వస్తుందనే నమ్మకంతో ముందుకు సాగాలే తప్పితే నిరాశ చెందకూడదు. నిజానికి కాలం ఎప్పుడూ మనిషికి ఆశాకిరణమే బిడ్డ. తీయని ఆశలు మనసులో రేకెత్తిస్తూ ఉంటుంది. చిగురించే ఆశలతో బతకాలని బోధిస్తూ ఉంటుంది. మంచి కాలం వస్తుందని భరోసా ఇస్తూ ఉంటుంది. అందుకే కాలాన్ని భగవంతుడి స్వరూపంగా చెబుతూ ఉంటారు శాస్త్రాలు. అలాంటి కాలాన్ని సద్వినియోగం చేసుకోమని, భగవంతుడు అనుసంధానం ఏర్పరచుకోమని, మన అర్హతల్ని పెంచుకుంటూ ఉంటే తప్పకుండా ఈ కాలం భగవంతుడు మనకు అన్నీ చేకూరుస్తాయని చెప్పబడుతుంది. నిజానికి ఏదైనా సరే బాగా కష్టపడితే తప్పకుండా అది మనకు దక్కుతుంది. ఇది అక్షరాల నిజం. భగవంతుడు నీ యొక్క కృషిని బట్టి ఏ సమయంలో ఎవరికి ఏది ఇవ్వాలో దాన్ని తప్పక ప్రసాదిస్తాడు. అందుకే ప్రతి మనిషి భగవంతుడిలో అనుసంధాన సంబంధం ఏర్పరచుకోవాలి అనేది. కష్టం రాగానే భగవంతుని నిందించకూడదు. నిరంతరం సాధనతో ముందుకు సాగితే విజయం రాక ఏమవుతుంది చెప్పు. అలా కాకుండా నువ్వు ఎప్పుడు కూడా నిరాశ చెందుతావో ఆ నిరాశ అనేది పిడికెడు చా ఎక్కువ అయిపోయి ఎక్కువ బాధను చేకూరుస్తుంది. నీ మనసులో ఆ బాధ మరింత పెరిగి నీ యొక్క దిగులు అమితమైన దిగులుగా మారిపోతుంది. నువ్వు అనుభవించే ఈ భోగం నిన్నటు వేరొకరిది అని గుర్తుంచుకో. నేడు నీదిగా అయ్యింది, రేపు వేరొకరి సొంతం కూడా కావచ్చు. కాబట్టి మార్పు అనేది ప్రకృతి సహజం బిడ్డ. కాబట్టి ఆ ప్రకృతి సహజంగా ఉన్న దాని గురించి నువ్వు ఎప్పుడూ ఆలోచించవద్దు. కాలం ఎలా చెబితే అలా పోయినప్పుడు తప్పకుండా నీకైన కాలం కూడా వస్తుంది అని నువ్వు గుర్తుంచుకో. దేవుని పట్ల నమ్మకం ఉంచి ఎట్టి పరిస్థితుల్లో ఆ నమ్మకాన్ని, ధైర్యాన్ని పోగొట్టుకోకుండా ఉంటే, తోటి వారిలో ఉన్న మంచిని మాత్రమే చూడగలిగితే, వారిలో ఉన్న చెడు లక్షణాలను పట్టించుకోకుండా ఉంటే, నీకు నీ మంచిగా ఉన్నామా లేదా అనేది నీకై మాత్రమే నువ్వు చూసుకోవాలి.
నిన్ను నువ్వు పరీక్షించుకుంటూ సమీక్షించుకుంటూ సన్మార్గంలో సాగిపోతే విజయం రాక ఇంకేమొస్తుంది చెప్పు బిడ్డా. sai అనే నామం ఈ విశ్వంలో దివ్యధామం అని నువ్వు ఎప్పుడూ నమ్ముతావు కదా. బాబా నామస్మరణ చేస్తే నాకు తప్పక మంచి జరుగుతుందని నమ్మి నువ్వు ఈ యొక్క మాటలన్నీ కూడా నీ మనసులో నింపుకో. భగవన్ నామం పాపాల కొండను కూడా నుగ్గు నుగ్గు చేసి నేలమట్టం చేస్తుంది. కాబట్టి భగవంతుని నామం స్మరిస్తూ ఉండు, అన్ని సమస్యలను తొలగించుకో. భగవంతుడు అండగా ఉంటాడు. ఈ sai అనుగ్రహం నీకు ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.